మన వీకోట సింగిల్ విండో చైర్మన్ గా ప్రమాణ స్వీకారానికి అతిథులుగా మన గౌరవ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, పూజ్యులు అమర్నాథ్ రెడ్డి గారు వచ్చారు.
ప్రాథమిక సహకార సంఘం నూతనంగా కూటమి ప్రభుత్వంచే నామినేట్ చేయబడిన చైర్మన్ నారాయణ స్వామి గారు, సభ్యులుగా మూర్తి, జయన్న గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి ఇతర కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరికీ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదరి సోదరీమణులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటగా రైతులకు నేరుగా ఉపయోగపడేటువంటి బ్యాంక్ ఏదైనా ఉందంటే రైతుల సహకారంతో, రైతుల కోసం తక్కువ వడ్డీతో రైతులకు అప్పులు ఇచ్చేటువంటి బ్యాంకుకు ఈరోజు నారాయణ స్వామి గారిని ప్రభుత్వం నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే జిల్లాలో సెంట్రల్ బ్యాంకు చాలా చరిత్ర ఉంది. మనకు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ల్యాండ్ మార్కెట్ బ్యాంకులు ఉండేటివి, అవన్నీ కూడా మెర్జ్ చేసి జిల్లా సహకార సంఘాలు ఏర్పడడం, అంతకు ముందు ఉన్నటువంటి ప్రాథమిక సహకార సంఘాలన్నీ కూడా కొత్తగా వాటిని స్వయం శక్తితో వాటి కాళ్లపైన నిలబడేటువంటి అవకాశం ప్రభుత్వ పరంగా నాబార్డు సహకారంతో తక్కువ వడ్డీతో కూడా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీనికి సహకారాన్ని అందిస్తూ ఉన్నాయి. నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పాలకవర్గాన్ని కోరుకునేది, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఈ సహకార సంఘం నుంచి తక్కువ వడ్డీతో సక్రమంగా సరైన సమయంలో వాళ్ళకు అప్పులు ఇవ్వడానికి మీరు ముందుకు వెళ్ళమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మొట్టమొదటగా నా రాజకీయ జీవితంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ నుంచి మొదటిసారి జిల్లా సహకార బ్యాంకు డిసిసిబి అధ్యక్షుడైన ఆ సందర్భంలోనే ఇక్కడ సెంట్రల్ బ్యాంక్ సంబంధించినటువంటి బ్రాంచ్ని మొట్టమొదటిగా ఇదే బిల్డింగ్ లో 1994-5 మధ్యలో ఇక్కడ ప్రారంభోత్సవం కూడా ఆ రోజు చేశాం.
ఈ వీకోట మండలానికి సంబంధించి ఈ సహకార బ్యాంకు బ్రహ్మాండంగా కూడా లాభాలతో గతంలో పనిచేసేది. ఆనాడే నేరుగా రైతులకు వడ్డీకి అప్పులు ఇచ్చేటువంటి కార్యక్రమం కాకుండా నేరుగా బ్యాంకు కూడా ఆదాయం పెంచుకోవడానికి ఆ రోజే వాళ్ళను వ్యాపారంలో కూడా ముందుకు తీసుకెళ్లాలా, ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఆ రోజు జనతా బజార్ లాగా ఇక్కడ సరుకులు కూడా పంపిణీ చేసి ఆదాయ మార్గాలు పెంచుకునే దానికి కూడా ఆ రోజు మనం ఆ కార్యక్రమాలన్నీ చేసాం. ఈ రోజు కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. నాబార్డ్ నుంచి తక్కువ వడ్డీతో రుణాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కేంద్ర ప్రభుత్వం నుంచి. దాని ద్వారా ఈ బ్యాంకులు స్వయం సమృద్ధి సాధిస్తే ఇంకా ఎక్కువగా కూడా రైతులకు ఉపయోగపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నేను ఎందుకంటే రైతాంగాన్ని కూడా కోరుకునేది, ఇది మన బ్యాంకు, ఇది ప్రైవేట్ బ్యాంకులు కాదు. మనమందరం కూడా సభ్యులుగా ఉండేటువంటి సమిష్టిగా మనం నిర్వహించుకునేటువంటి ఈ బ్యాంకు, దీన్ని ద్వారా మీరు ఇంకా ఎక్కువ మీ వ్యవసాయానికి కానీ వ్యవసాయేతర కార్యక్రమాలకు కానీ ఇక్కడి నుంచి మీరు అప్పులు తీసుకొని తిరిగి సక్రమంగా సరైన సమయంలో తిరిగి కట్టమని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ఎందుకంటే అప్పు తీసుకున్న తర్వాత మన బ్యాంకుకు మనం సరైన సమయంలో తిరిగి కడితే ఆ బ్యాంకు వృద్ధి చెందితే మనకే ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కోణంలో కూడా మీరు ఆలోచించి ఈ బ్యాంకును ముందుకు తీసుకెళ్ళడానికి పాలక వర్గమే కాదు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి సభ్యులు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క బ్యాంకు సేవల్ని ఉపయోగించుకోవడమే కాకుండా ఇది ఎంత పెరిగితే అంత లాభం ఆ సభ్యులకు మనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సక్రమంగా కూడా తీసుకోమని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. ప్రభుత్వ పరంగా కూడా మొన్ననే మన ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ, ఎందుకంటే ఈ మధ్య ప్రతిపక్షాలు చాలా చోట్ల చాలా రకాలుగా ఫ్లెక్సీలు వేసి కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. రేపు ఆగస్టు 15వ తేదీకి మన ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికలకు ముందు ఏం మాట చెప్పారో అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ యొక్క సూపర్ 6 పథకాలను ఆగస్టు 15 నాటికి సూపర్ హిట్ గా తీసుకునేటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మొన్ననే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిపి 7,000 రూపాయలు మనకు రైతాంగం యొక్క అకౌంట్ లో కూడా మొదటి విడతగా వేయడం జరిగింది. అది 2-3 విడతలుగా కూడా సంవత్సరంలో ఆ రోజు ఏదైతే మాట చెప్పామో దాని ప్రకారం 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్ లో వేసేటువంటి కార్యక్రమం, రెండో విడత 7,000, మూడో విడత 6,000. కోట ప్రాథమిక
వీకోట ప్రాథమిక
వ్యవసాయ పరపతి సహకార సంఘం
వ్యవసాయ పరపతి సహకార సంఘం
పాలకవర్గం అధ్యక్షులుగా
పాలకవర్గం అధ్యక్షులుగా
బాధ్యతను స్వీకరిస్తూ శాసనం ద్వారా నిర్మితమైన
బాధ్యతను స్వీకరిస్తూ శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల విధేయత విశ్వాసం చూపుతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార చట్టముతో ఎలాంటి భంగం కలగకుండా ప్రవర్తిస్తానని సహకార సంఘం అభివృద్ధికి సంఘం పరిధిలోని రైతుల శ్రేయస్సు కొరకు చిత్తశుద్ధితో పని చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భారత రాజ్యాంగం పట్ల విధేయత విశ్వాసం చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార చట్టంకు ఎలాంటి భంగం కలగకుండా ప్రవర్తిస్తానని సహకార సంఘం అభివృద్ధికి సంఘం పరిధిలోని రైతుల శ్రేయస్సు కొరకు చిత్తశుద్ధితో పనిచేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పలమనేరు శాసనసభ్యులు శ్రీ అమర్నాథ్ రెడ్డి అన్న గారికి మరియు మండల పార్టీ అధ్యక్షులు ఏఎం రంగనాథ్ గారికి మరియు బిఆర్ రాంబాబు గారికి మరియు మండల నాయకులకు, సభకు వచ్చిన మండల ప్రజాప్రతినిధులకు, రైతులకు, యూనిట్ ఇన్ఛార్జీలకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మండల కేంద్రంలో ఉన్న సహకార సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి అన్న గారికి మరియు మండల నాయకులకు నా కృతజ్ఞతలు. ఈ సంఘం నందు ఉన్న రైతులకు సేవ చేసే భాగ్యం కలిగించినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ సహకార సంఘం పరిధిలోని రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీకు సేవ చేస్తానని అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.